Hi hello welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రాఘవ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
సార్, vallabhaneni vamsiని అయితే అరెస్ట్ చేసి ఈ రోజుకు వారం రోజులు అవుతుంది. నిన్న కోర్టులోనైతే vallabhaneni vamsiకి చుక్కెదురైందని చెప్పొచ్చు. కస్టడీకి ఇచ్చేమని అయితే కోర్టు అయితే నిర్ణయం తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది ఎంతవరకు నిజమంటారు?
ఖచ్చితంగా vallabhaneni vamsi అయితే ఇంకా చెక్కేస్తారంటారు సో ఆ టైప్ చెక్కేయడమే vallabhaneni vamsiని. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ కోర్టు అయితే అతనికి వ్యతిరేకంగా అయితే తీర్పు ఇచ్చింది. హైకోర్టులో అయితే ఇది నా పరిధిలో లేదు, ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెజిస్ట్రేట్ ఉందో అందులోకి వెళ్ళి పెట్టుకోండి, ఇక్కడ వద్దు, కేసు అక్కడ ఉంది కాబట్టి అక్కడే మీరు బెయిల్కి అప్లై చేసుకోమని చెప్పేసింది. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మెజిస్ట్రేట్లో అయితే కొన్ని వాదనలు అయితే నడుస్తున్నాయి. vallabhaneni vamsi వాడిన సెల్ ఫోన్ కావాలి, కారు కావాలి, అదేవిధంగా అతను మాకు కస్టడీకి ఒక పది రోజులు కావాలి, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మరింత మాకు సమాచారం కావాలంటే అతను మాకు ఖచ్చితంగా కస్టడీ కావాలని పోలీసుల తరపున అయితే వాదన నడుస్తుంది. అయితే vallabhaneni vamsi పర్సనల్ లాయర్ ఏమని చెప్తాడంటే, vallabhaneni vamsi కస్టడీకి ఎందుకు, ఆల్రెడీ vallabhaneni vamsi మీరు కేసు పెట్టిన రోజునే పట్టేసుకున్నారు, తీసుకొచ్చి రిమాండ్లో పెట్టారు. రిమాండ్లో పెట్టిన తర్వాత సత్యవర్ధన్ బయటే ఉన్నాడు, సత్యవర్ధన్ ఏమన్నా విషయాలు కావాలంటే అడిగి తెలుసుకోండి, వల్లభనేని వంశీతో పని ఏంటో అని అంటున్నారు. అయితే ఇలాంటి జనరల్గా ఈ కేసుల్లో జరిగేది ఏంటంటే, ఒక వ్యక్తి ఒక సాక్షుల్ని తారుమారు చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్న మనుషులు ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఎమ్మెల్యే స్థాయి కావచ్చు, ఇంకొక స్థాయి కావచ్చు, పెద్ద పెద్ద నేరాలకు పాల్పడే వాళ్ళందరినీ కూడా ముందు కింద ఎవరిని భయపెట్టి సాక్షుల్ని తారుమారు చేయకుండా ముందైతే రిమాండ్కి తరలిస్తారు. రిమాండ్కి తరలించిన తర్వాత కోర్టు నుంచి వెళ్ళి కోర్టులో కస్టడీ కావాలి మాకు, అతని నుంచి మాకు ఇంకా మరింత సమాచారం కావాలంటే అతను మేము కస్టడీకి తీసుకుని కొన్ని క్వశ్చన్లు అడుగుతాం, కొన్ని క్వశ్చన్లతో అతను సమాధానాలు తీసుకుంటాం అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇతను నేను కస్టడీకి రానంటే రాను అని మారం చేస్తున్నాడు. ఫస్ట్ నుంచి కూడా అంతే. కస్టడీ అనేసరికి పోలీసులు ఏదైతే పడమట పోలీస్ స్టేషన్కి ఎప్పుడైతే తీసుకెళ్లారో విజయవాడ, ఇతనికి ఒళ్ళంతా చెమటలు పట్టేసింది.
అవును,
ఒళ్ళంతా చెమటలు పట్టేసి సుమారు ఎనిమిది లీటర్ల వాటర్ తాగేశాడు. ఎందుకని?
తప్పు చేశాడు కనుక.
అది అధికారంలో ఉన్నప్పుడేమో అధికార మతంతో ఇష్టానుసారం మాట్లాడాడు. ఇతను మాట్లాడిన మాటలో అసలు మనిషి అన్నవాడు ఎవడో కూడా అన్ని పదాలు అయితే ఉపయోగించరు.
అది కూడా తెలుగుదేశం వైపు గెలిచి వైసీపీలో జంప్ అయ్యి అంతలా రెచ్చిపోయి మాట, అదే వైసీపీ నుంచే గెలిచి ఉంటే.
అవును, ఎంతనో వైసీపీ వాళ్ళు కూడా తిట్టనంతగా, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండేవాళ్ళు కూడా అంత జగన్మోహన్ రెడ్డిని ఎప్పటి నుంచో అభిమానించే వాళ్ళు కూడా తిట్టనంతగా ఇతను తిట్టాడు.
అవును,
ఇతను మటుకు జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టేస్తాడు గతంలో. ఇతను జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర టైంలో మినప్పంట తొక్కేశాడు అని చెప్పేసి ఇతనే కేసు పెట్టాడు వెళ్ళి.
వెంటనే మరి ఎందుకు వచ్చిందో మధ్యలో ఇతనికి జగన్మోహన్ రెడ్డి అంటే విపరీతమైన భక్తి వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డికి కొత్తగా వచ్చిన ఇప్పుడు వెనకొచ్చిన వాడికన్నా ముందు కో ఏదో కొమ్ములు ఇదని అంటారు కదా, అలాగా ఇతను ఏంటంటే కొత్తగా వచ్చాడు కదా పార్టీలోకి, జగన్మోహన్ రెడ్డి మీద ఏదో మనకి మంచి పేరు కొట్టేయాలి, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు నేను లోకేష్ని ఇంక ఉతికి ఆరేసేద్దాం అనే టైపులో ఇతను ఫీల్ అయిపోయి ఇష్టానుసారం అతను నోటికి వచ్చినట్లుగా మాట్లాడడం, ఒక ఎమ్మెల్యే అయ్యుండి, ప్రజాప్రతినిధి అయ్యుండి, బాధ్యత గల వ్యక్తి అయ్యుండి అతను అవన్నీ కూడా మర్చిపోయి తనకు నోటికి వచ్చినట్టు నోటికి ఏదొత్తే అది. ఈ ఇంకా చెప్పాలంటే పశువులు కూడా సిగ్గుపడి నా పశువు అని అంటావా అని మన దగ్గరకు వచ్చి మాట్లాడేంత దారుణమైన మనుషులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత దారుణంగా మాట్లాడారు.
ఇంకోటి
ఆ రకంగా చంద్రబాబు నాయుడిని విమర్శించారు. విమర్శించిన తర్వాత ఇప్పుడు ఈ కోర్టు ఎప్పుడైతే ఎంక్వైరీకి వెళ్తే, కస్టడీకి వెళ్తే ఇతను టీడీపీ ఆఫీసు ఘటనతో పాటు ఇంక దీని వెనకాల ఉన్న వాళ్ళు అసలు మొత్తం చరిత్ర అంతా పోలీసులకి కస్టడీ అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళు చిన్న చిన్నప్పుడు తిన్న దొండ అగపసర కూడా కక్కిస్తా అన్న టైపులో చిన్నప్పటి నుంచి ఏం చేసేవాడు vallabhaneni vamsi అని, ఏ నేరాలు చేశాడు, ఎలా స్వభావం ఏంటి, ఇతని స్వభావం ఏంటి, ఏ టు జెడ్ బయటకు వస్తాయన్నమాట.
ఇంకోటి ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి జైలుకి వచ్చి వల్లభనేని వంశీని చూసిన తర్వాతే ఆ వల్లభనేని వంశీని కస్టడీకి అయితే పంపించడం అయితే జరిగింది. అంటే దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటారా? అంటే జగన్మోహన్ రెడ్డి ఉండి చేపిస్తున్నాడు అని బయట అయితే గట్టిగా వినిపిస్తుంది అనమాట. అది ఎంతవరకు నిజమంటారు?
జగన్మోహన్ రెడ్డి చేయించు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చే ముందు జ ఇతను కస్టడీకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి దొరికేస్తాడు.
అవును
ముందు పై బయటకు వచ్చేది జగన్మోహన్ రెడ్డి, అతను and co and and co and batch వాళ్ళే బయటకు వస్తారు ముందు.
అవును.
ఏ ఇతను జగన్మోహన్ రెడ్డి చేయించే అవకాశం ఉండదు. రకరకాలుగా మాటలు వినిపిస్తూ ఉంటాయి. అది పక్కన పెడితే ఇతను జగన్మోహన్ రెడ్డికి అంటే ఇతను జగన్మోహన్ రెడ్డి కూడా ఆశ్చర్యపోయాడు ఇతని మాటలకి. ఇతని మాటలకి అసలు ఒక లేడీస్ని, కుటుంబ సభ్యుల్ని, చంద్రబాబు కుటుంబ సభ్యుల్ని మాట్లాడటం కానీ ఇవన్నీ కూడా ఎవరో చేయని తప్పులైతే ఇతను చేశాడు. అది పక్కన పెడితే ఇప్పుడు ప్రజెంట్ అది కక్ష సాధింపు కూడా కాదు. ఇది ఎనిమిది నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి. ఎనిమిది నెలల ముందు ఎప్పుడైతే ఇది జరిగిందో గన్నవరం టీడీపీ ఆఫీస్ ధ్వంసం అయిన కేసు ఇప్పుడు బయటకు వచ్చింది. అందులో సత్యవర్ధన్ అనే సాక్షిని తీసుకెళ్ళిపోయి కిడ్నాప్ చేసి అతన్ని భయపెట్టి బెదిరించి కోర్టులో దగ్గరుండి ఇతని కారులోనే తీసుకెళ్ళి అతను వాంగ్మూలం ఇప్పించాడు. అది ఫస్ట్ నేను కాదు, నా మీద అక్రమ కేసు పెట్టారు, నా మీద రాజకీయ కక్ష తీసుకున్నారు, ఎంత సోదంతా చెప్పాడు. అయితే ఇతనికి ఎవిడెన్స్తో సహా ఏ టు జెడ్ ఇతను ఎక్కడికి వెళ్ళాడు, హైదరాబాద్ నుంచి విజయవాడ రావడం, విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళడం, వైజాగ్ నుంచి మళ్ళీ ఎస్టీఎస్సీ కోర్టుకు రావడం, కోర్టు పైన ఖాళీ లేదని కింద మూడున్నర సాయంత్రం మూడున్నర దాకా కింద ఇతని కారులోనే కూర్చోబెట్టి సత్యవర్ధన్ని తర్వాత తీసుకెళ్ళి వాంగ్మూలం ఇప్పించడం, తర్వాత మళ్ళా తీసుకెళ్ళి ఇతన్ని రాయదుర్గం గచ్చిబౌలిలో రాయదుర్గం ఇతని ఇంట్లో పెట్టడం, ఇవన్నీ కూడా ఫుటేజీలు కూడా బయటకు వచ్చేసినాయి. ఇతను నేను తప్పు చేయలేదు, నాకేం సంబంధం, నా ఇవన్నీ అంటే ఇప్పుడు కుదరదు. ఇప్పుడు ఎలాగో ఇతను కస్టడీకి తీసుకుంటే ఖచ్చితంగా గన్నవరం సంబంధించిన టీడీపీ ఆఫీస్ని ఎవరిని ధ్వంసం చేయమన్నారో వాళ్ళ పేర్లేంటి, ఇతను సత్యవర్ధన్ ఎప్పుడు కిడ్నాప్ చేసావు, ఎలా కిడ్నాప్ చేసావు, ఎక్కడెక్కడికి తీసుకెళ్ళావు, ఎందుకు నిన్ను ఎవరు చేయమన్నారో, నీ కాల్ డేటా, ఇతని కాల్ డేటా ఫోన్ ముందు ముఖ్యంగా అడుగుతున్నారు.
అంటే ఫోన్ని బయా బెంగాల్లో కలిపేశారు అన్నట్టు అన్న బయట టాక్ అయితే వస్తుంది.
అదే ఫోన్ని దాచేశాడు. నలభై ఐదు నిమిషాలు లోపలికి వెళ్ళాడు. నేను బట్టలు మార్చుకొస్తానండి. నలభై ఐదు నిమిషాలు ఏ మనిషి అయినా బట్టలు మార్చుకుంటాడా? ఏదో ఈ మనిషి మార్చుకున్నాడు. లోపలికి వెళ్ళి సాక్ష్యాలన్నీ మార్చేసాడు.
అదొకటి అతని దగ్గర ఐదు ఫోన్లు ఉన్నట్టు తెలుస్తుంది. అతని దగ్గర ఐదు ఫోన్లు ఉన్నట్టు సమాచారం వస్తుంది.
అవును,
పోలీసులకి ఇచ్చిన ఫోన్ ఒకటి, అతని దగ్గర మిగిలిన ఫోన్లు సపరేట్గా ఉన్న ఫోన్లు ఒకటి.
పోలీసులే ఆశ్చర్యపోయారు, ఏంటిది నీ ఫోన్ అయినా?
అది
అందులో మొత్తం డేటా అంతా రిమూవ్ చేసేసాడు. డేటా అంతా రిమూవ్ చేసి ఎంటీ ఫోన్ ఇచ్చేసి మిగిలిన ఫోన్ అన్ని లోపల పెట్టేసి ఎక్కడ దాచాడో నలభై ఐదు నిమిషాల పాటు లోపల ఉన్నాడు. పోలీసులు చేసిన తప్పు కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతను సాక్ష్యాలు మాయం చేస్తాడని కనుక పోలీసులు ముందే ఊహించుంటే ఇతను ఖచ్చితంగా ఇతని బట్టలు వేరే రకంగానో లేకపోతే ఇంకొక పర్సన్ సాయంతోనో ఏదో రకంగా చేసేవారు. ఎందుకంటే ఇతను దొంగని పోలీసులు గమనించలేదు. ఇతను తీసుకెళ్ళి సెల్ ఫోన్లు అన్నీ దాచేయడం ఇవన్నీ కూడా చేశాడు. అయితే ఇప్పుడు ఈ కస్టడీలో మొత్తం బయటకు వస్తాయి. ఇతను ఆ ఫోన్లు బయటకు రావాలి ముందు. ఆ ఫోన్లు బయటకు వచ్చిన తర్వాత ఇతను ఎవరితో మాట్లాడాడు ఏంటి ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవాళ ఆల్రెడీ సాయంత్రం కస్టడీకి ఇమ్మని ఇప్పుడు already S C S T atrocity magistrate అయితే ఆల్రెడీ తీర్పు ఇచ్చేదానికి రెడీగా ఉంది. ఇతను కస్టడీకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రెండు రోజుల్లో మనకి ఇంకా విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి.
ఇంకోటి ఏంటంటే సార్, ఒకవేళ vallabhaneni vamsi కానీ అంటే అవన్నీ జ్వర నాకు తెలీదు, నాకు సంబంధం లేదని మారం చేస్తే చెప్పకుండా థర్డ్ డిగ్రీ చేసే అవకాశం ఉందా? అంటే వల్లభనేని వంశీని కొట్టే అవకాశం ఏమైనా ఉందా పోలీసులు?
ఖచ్చితంగా అలాంటివి అంటే మనం బయటకు చెప్పకూడదు, కానీ ఖచ్చితంగా కొడతారు. ఎందుకంటే థర్డ్ డిగ్రీ అనేది యాక్చువల్గా అయితే ఐ ఐపీసీ సెక్షన్స్లో అది చట్ట వ్యతిరేకం.
అవును.
అయితే అది మనం డైరెక్ట్గా చెప్పకూడదు, కానీ పోలీస్ ట్రీట్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఏంటంటే అదేంటంటే sir, S C S T atrocity case కదా, దళితుడిపై కిడ్నాప్ కేసు కిడ్నాప్ చేశాడు కదా, ఆ విషయంలో అయినా సరే తను కొట్టే అవకాశం ఉందని అయితే గట్టిగా అంటున్నారు. అది ఎంతవరకు?
అంటే కొట్టడం అంటే నీకు యాక్చువల్గా చెప్పాలంటే అది మనకి లీగల్ పరంగా బయటకు మాట్లాడుకునే విషయాలు కాకపోయినా పోలీసులు చేసే పని అదే అయి ఉండొచ్చు. ఇప్పుడు పోలీసులు ఖచ్చితంగా ఒక దొంగ నుంచి నిజం రాబట్టాలంటే ఏమేమి చర్యలు తీసుకోవాలో అన్నీ కూడా తీసుకుంటారు. ఇప్పుడు పోలీసులు కొట్టరా అంటే ఖచ్చితంగా కొడతారు. కాకపోతే కొడతారని మనం బయటికి చెప్పే పరిస్థితి కదా, అది చట్ట విరుద్ధం కాబట్టి దాని గురించి ప్రస్తావన ఎలా ఉన్నా ఇతనికైతే నిజం రాబట్టడానికి పోలీస్ ట్రీట్మెంట్ ఆ పదంలోనే అన్ని అర్థాలు ఉంటాయి. ఆ పదం ఖచ్చితంగా పోలీస్ ట్రీట్మెంట్ అయితే ఇతనికి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా నిజాలన్నీ రాబడతారు. ఇతనికైతే ఎన్ని అబద్ధాలు చెప్పాడో సాయంకాలానికల్లా ఆ ములాఖత్లోంచి మిలాఖత్ అయ్యి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడో ఆ ములాఖత్లో మిలాఖత్లు అంటూ కూడా రకరకాలుగా చెప్పడం జరిగింది.
అవును.
ఈ ఆ రోజు పవన్ కళ్యాణ్ ములాఖత్ అయ్యి మిలాఖత్ అయ్యారన్నాడు. ఇప్పుడు ఇతను వల్లభనేని వంశీతో ఏం మిలాఖత్ అయ్యాడో జనాలు సాయంకాలానికే చూపించేశారు. వారు టీడీపీ ఆఫీసులో ఎవరో కాల్చలేదు కార్లు అన్నారు. కారు కాల్చినవి అన్ని వీడియోలు బయటకు వచ్చినాయి. సత్యవర్ధన్ ఇతను కిడ్నాప్ చేయలేడు, అసలు వంశీయే లేడు అన్నాడు. సత్యవర్ధన్తో వంశీ ఉన్న వీడియోలు కూడా బయటకు వచ్చేసినాయి.
ఇంకేంటి, క్లియర్ కట్గా దొంగ ఎవరనేది క్లియర్ కట్గా తెలిసిపోతున్న పరిస్థితి.
చూద్దాం సార్, అసలు vallabhaneni vamsiని కస్టడీ పంపించిన తర్వాత నిజాలు ఏం బయటకు వస్తాయనేది అయితే మనం అయితే వెయిట్ చేసి చూద్దాం sir. Thank you, thank you very much.
Thank you.